ఒక రైతు తన స్నేహితులందరినీ తీసుకుని తన పొలం గట్టుకెళ్ళాడు. వెళ్ళి వాడి చేత్తో ఇలా చూపెడుతున్నాడు, ఈ పొలమంతా నాదే. ఎప్పుడైతే ఇలా చూపెట్టాడో ఆ పొలం ఫక్కు నవ్విందంట. ఎందుకు నవ్వింది అంటే అది ఇలాంటి వాళ్ళని ఎంతో మందిని చూసిందంట. వీడు ఇప్పుడు వచ్చి ఇలా అంటున్నాడు, ఇంతకుముందు ఇంకోడు అన్నాడంట, అలాగే అంతకుముందు ఇంకోడు వచ్చాడంట. దానికి తెలిసింది ఇది నాది నాది అన్నవాడు మళ్ళీ కనపడ్డంట. అది మటుకు అలాగే ఉంది. ఎందుకుంది? అది భగవంతుని. మరి ఈడెందుకు లేడు? అది ఈడిది కాదు కాబట్టి. అది అంచేత మరి మీరు చూడండి, నాది నాది అంటారు. ఎవరైనా తీసుకు వెళ్ళారా నాది అన్నది? ఒక్కసారి చూడండి, ఏమైనా తీసుకెళ్ళారా? ఎందుకు తీసుకెళ్ళలేదు? నీది కాదు కాబట్టి తీసుకెళ్ళలేదు. అసలు వాడికి నాది నాది అనేవాడికి ఏం చేయాలంటే, ఆడి పుట్టగానే ఓ ఫోటో తీసి చూపించాలి. ఎదవా, నీది నీది అంటున్నావు, ఏమైనా తెచ్చావా నువ్వు? నువ్వు తెచ్చుకున్నది ఏదైనా ఉంటే చెప్పు, అది నీ మోడి చేతులతో వచ్చి నాదంటే పెట్టి. కొంతమంది ఆడవాళ్ళు చూడండి, పుట్టింటి నుంచి తెచ్చుకుంటారు. ఆ జీవితం అంతా నాది నాది అంటారు, ఎవరిని ముట్టుకొని వద్దారు. ఎందుకంటారంటే ఆవిడ తెచ్చుకుంది కాబట్టి. ఈడెక్కడ తెచ్చాడు? తెచ్చుకోని వాడికి పట్టుకెళ్ళే హక్కు ఉంది. అందుకే కొంతమంది బంగారాన్ని, ఉంగరాలు ఇవన్నీ కొన్ని కడియాలు చేతులు పెట్టేసుకుంటారు. ఎవడు దొబ్బలేడని కొంచెం టైట్గానే పెట్టుకుంటారు వాళ్ళు.
అది పట్టుకుపోదాం అనుకుంటాడు పాపం. శ్మశానం దగ్గరికి వెళ్ళాక కంసాలను తీసుకొచ్చి అన్నీ కట్ చేయించి అప్పుడు తగలెడతారు. ఎందుకు? ఎదవా నీ కానీ నువ్వు ఎలా పట్టుకెళ్తావు అని చెప్పి తీసేస్తారు. అది అంచేత ఏదైనా సరే కొంచెం ఆలోచించండి, అది మీద అవునా కాదా తేల్చుకోండి. ఇది మీది కాని దానికోసం తప్పులు ఎందుకు చేయాలి, పాపాలు ఎందుకు చేయాలి? ఇందాక కూడా చెప్పుకున్నాం, తప్పులు పాపాలు చేస్తే ఆ పాపాల మూట నీదవుతుంది, నువ్వు చేసింది నీకు రాదు, నువ్వు మూట కట్టింది రాదు, ఈ మూట రాదు, ఆ మూట వస్తుంది. వాల్మీకిని నారదుడు అదేగా చెప్పాడు, ఇన్ని పాపాలు చేస్తున్నావు దేనికోసం? నా పెళ్ళం కోసం. మరి నీ పెళ్ళం కోసం అయితే నీ పాపాల్లో వాటా తీసుకుంటుందేమో అడుగాను. ఆతలు పొమ్మంది, నిన్నేమన్నా పాపాలు చేసి పట్టరమ్మన్నా. అంచేత చాలామంది నా కుటుంబం కోసం, నా పిల్లల కోసం, వాళ్ళ పెళ్ళిళ్ళ కోసం సంపాదించు, న్యాయంగా సంపాదించు, ధర్మంగా సంపాదించు. పాపాలు చేశావా వాళ్ళు అనుభవిస్తారు, పాపాలు నువ్వు అనుభవిస్తావు. ధనం మూట వాళ్ళు పొందుతారు, పాపాల మూట నువ్వు పట్టుకెళ్తావు. అంచేత మనది కాని దానికోసం తప్పులు ఎందుకు, పాపాలు?